రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల బడ్జెట్గా పేర్కొంటూ బడ్జెట్లో తెలంగాణ పట్ల చూపిన వివక్షను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా హైదరాబాద్లోని ఆర్టీసీ ఎక్స్ రోడ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
వెస్లీ గారు చెప్పినట్టు ఏ వర్గానికి సంబంధించిన ప్రజలకి ఈ బడ్జెట్లో ఉపయోగం లేదు. పైగా ఉన్నదాన్ని తగ్గించారు. గతంలో ఉన్నదాన్ని పెంచాల్సిన స్థానంలో తగ్గించబడ్డది. అనేక కోణాల్లో మీరు చూసినా, ఏ ఏ బడ్జెట్ చూసినా, అది రైతులు చూసినా, కార్మికులు చూసినా, విద్యార్థులు చూసినా, వైద్యం చూసినా, ఏది చూసినా అన్నిట్లో తగ్గింపే ఉంది అనే విషయం గమనించండి. పన్నులు కట్టేది మనం, కార్పొరేట్ సంస్థలు కట్టేది నాలుగు శాతం, తొంభై ఆరు శాతం పన్నులు మన దగ్గర వసూలు చేస్తారు. జిఎస్టీ, ఐఎస్టీ, ఈఎస్టీ, తోకెస్టీ, తొంభై ఎస్టీ అని సెస్సులు బస్సుల పేరుతోటి ప్రజల దగ్గర గోళ్లు కొట్టి వసూలు చేసిన డబ్బుని ఖర్చు పెట్టే విధానాన్ని బడ్జెట్లో మనం చూడొచ్చు. ఎవరికి ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు? ఈ బడ్జెట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజేషన్ కి, కార్పొరేట్ సంస్థలకి ఎక్కువగా కేటాయింపులు ఉన్నాయనే విషయాన్ని గమనించాలి. ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎవరికి ఇచ్చారు? వందల కోట్ల రూపాయలు బహుళజాతి కంపెనీలకు ఇచ్చారు. మిడిల్ క్లాస్ వాళ్ళని కొంచెం ఢిల్లీ వాళ్ళని ఆకట్టుకోవడం కోసం ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొంచెం అందులో మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేసే కొద్ది మంది జీతాల పెరుగుదల ఉన్న కొంతమందికి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, సో కాల్డ్ ఇంటలెక్చువల్స్ కి ఉపయోగపడే వాళ్ళుగా ఉన్న వాళ్ళకి కొద్ది మందికి ఉపయోగపడ్డట్టుగా కొంచెం రాయితీ ఇచ్చి ఓహో గొప్ప బడ్జెట్ అని బనా వాళ్ళు బజా బజాను బాజా భజంత్రీలు మోగిస్తున్నారు. కానీ వాస్తవంగా ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైంది. ఈ బడ్జెట్ చాలా దుర్మార్గమైంది. ఈ పాలనే దుర్మార్గమైంది. మీరందరూ గమనిస్తే ఏం జరుగుతుందో చూడండి. కార్మిక వర్గానికి ఏం లాభం చేయకపోగా బడ్జెట్ లో ఏం చట్టాలు తెచ్చారు? నాలుగు కోళ్లు తెచ్చారు. ఏంటవి? నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితమే కార్మిక వర్గం రక్తాన్ని అడిపించి తమ రక్తంతో తమ ఒంటి మీద చొక్కాని ఎర్రజెండాగా మన చేతికిచ్చింది. ఎనిమిది గంటలు సాధించింది. ఇవాళ ఈ గద్దె మీద ఉన్న దగులు బాజీలు పన్నెండు గంటలు, పంతొమ్మిది గంటలు పనిచేయమని సిగ్గు లేకుండా చెప్తుంటే ఈ పాలక వర్గాలు మనం ఏమనాలి? మనం నిన్నటి కార్మిక వర్గానికి వారసులం కాబట్టి పోట్లాడతాం, మా జెండాని పైకెత్తుతాం, కార్మికుల పోరాటాన్ని ముందుకు తీసుకుపోతామని శపథం చేయాల్సిన అవసరం మన ముందుకు వచ్చింది. అలానే శ్రామిక జీవులు, మొత్తం కార్మికులు, వివిధ సామాజిక వర్గాలకు చెందిన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ ఉద్యమంలో తప్పనిసరి ఉద్యమంలో సమీకరించబడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చైతన్యపరచాల్సిన బాధ్యత వామపక్షాల మీద ఉంది. చైతన్యం కలిగిన వాళ్ళుగా ఉండాలి. వామపక్షాల్లో ఉన్న మనందరం కూడా అధ్యయనం ఆచరణలో ఉన్న వాళ్ళం. అందుకే అన్ని విషయాల్ని కూలంకుషంగా కింది దాకా తీసుకెళ్లి ప్రజలందరి దగ్గర తీసుకెళ్లి ఈ బడ్జెట్కి వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ప్రతిపాదించే రాజకీయ పక్షులకు వ్యతిరేకంగా, రాజకీయ మే- వేషాలు వేసే వాళ్ళందరికీ వ్యతిరేకంగా కూడా పోరాడాల్సిన అవసరం ఉందని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఆ వైపు పయనిస్తామని అందరం ఈ సందర్భంగా నిరసన చెప్పడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా నా లాల్ సలాంతో సెలవు.